రాకేష్ రెడ్డి గారు.
ఆర్మూర్ నియోజకవర్గం అధ్యక్ష, అక్కడ నందిపేట అనే మండలం ఉంది అధ్యక్ష. అక్కడ 1998లో ఇంటికి 5 రూపాయలు వసూలు చేసుకుని బస్సు డిపోకు 5.5 ఎకరా స్థలం కొనిచ్చాం అధ్యక్ష. ఇంటికి 5 రూపాయలు వేసుకొని ఆ రోజు గౌరవనీయ మాజీ ముఖ్యమంత్రి, అప్పటి రవాణా శాఖ మంత్రి, శిలఫలకం అక్కడ ఉన్నది అధ్యక్ష, నందిపేటలో ఉన్నది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు రవాణా శాఖ మంత్రి. ప్రత్యేకంగా ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది అధ్యక్ష? ఉత్తర తెలంగాణ ఎప్పుడు ఈ రకంగానే వెనుకబాటుతనం గురవుతుంది. ఇంటికి 5 రూపాయలు వేసుకున్నాం అధ్యక్ష, బస్సులు వస్తాయి, బస్సు డిపో వస్తుంది. అది ఈ రోజు చివరికి మా పరిస్థితి ఎంత అంటే 2 సంవత్సరాల నుంచి రవాణా శాఖ మంత్రికి ఎన్ని లెటర్లు ఇచ్చిందో తెలియదు. చివరికి ప్రజలు రస్తారోకలు చేసి హైకోర్టుకి వెళ్ళారు అధ్యక్ష. మా పైసలు మాకు ఇప్పియండి, మా భూమి మాకు ఇప్పియండి, మళ్ళీ మీరు ఆర్టీసీ తాకట్టులు పెట్టుకొని డబ్బులు తెచ్చుకొని హుస్నాబాదు, మంతెన, ములుగు మీరెందుకు కట్టుకుంటారు అధ్యక్ష మా పైసలతో? ఒకటి చెప్పిందేనండి, నేనేమంటున్నాను అధ్యక్ష, సార్ 10 కోట్లు పెండింగ్ ఉంటే నేను వసూలు చేసి ఇచ్చాను అధ్యక్ష. 10 కోట్లు మా ఆర్మూర్కి డబ్బులు తీసుకొస్తే మీరెందుకు ఉండవుతారు అధ్యక్ష? మాకు బస్ డిపోలు వద్దు, బస్సులు వద్దు, బస్ స్టాండ్లు వద్దు, నక్సలిజం లేదు, చచ్చిపోయినరు, మళ్ళీ నక్సలిజం పంపుతారు ఎట్లా మీరు? Kudwanpur SC hostel, BC hostel కూలిపోతున్నాయి అధ్యక్ష. ఎంతమందికి అని తిరగాల, ఎవరెవరిని అడగాల అసలు? ఎందుకు అసలు నాకు ఈ శాసనసభలు ఎందుకు వచ్చి నాకు అర్థం కావట్లేదు. ఆ నెలకు 2 లక్షల జీతం తీసుకున్నాడు, ఇద్దరు గన్మెన్లను పెట్టుకున్నాడు. ఈసారి సెక్రటరియట్ అధ్యక్ష, మీరు దయచేసి మీరు అధ్యక్ష కొత్త ఏదైతే సెక్రటరీ ఉందో అధ్యక్ష, మీరు వీడియో విజువల్ 200 సార్లు వెళ్ళిన అధ్యక్ష, ఒక్క మంత్రి ఉండడు. మరి మళ్ళీ ఈ వాస్తు చీలకు పట్టిందో తెలియదు, అధికారులు ఉండరు. ఎంతమందిని అడగాల, ఏమేం చేయాలా చెప్పండి. మీకు ఏమి ఇయ్యము. మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు ఏదైనా కొద్దిగా ఇత్తం తాయిలాలు గంగలు పోతుంది. మేము నాలుగైనా దాకా కుద్వాన్పూర్లో అధ్యక్ష ఎస్సీ, ఒక్క నిమిషం అన్న, ఇక మాట్లాడిన నాకు దయచేసి నేను ప్రజల సమస్యల గురించి మాట్లాడుతున్నాను, రాజకీయాలు అస్సలకే మాట్లాడను ఈ వేదిక ద్వారా. ప్రజల సమస్యల గురించి చెప్పకపోతే ఎవరు మాట్లాడతారన్న సామాన్యుడి గురించి? నేనేమంటా అధ్యక్ష, చిన్న చిన్న సమస్యలు అధ్యక్ష, మేము ఏం అడుగుతలేము. ఆ హాస్టళ్ళు, పిల్లలకు స్కూళ్ళు 2 కుద్వాన్పూర్ లో ఆల్రెడీ ఎస్టిమేషన్స్ వచ్చినాయి అధ్యక్ష. బీసీ హాస్టల్, నేను ఓసీ హాస్టల్ అడగట్లేదు, నేను రావులు రెడ్డిల హాస్టల్ అడగ, అది అడిగేటోళ్ళు చాలా మంది. BC SC Kudwan land ready ఉంది 5 ఎకరాలు. రెండోది జిరాయత్ నగర్ ముస్లిం స్కూల్ అధ్యక్ష, చాలా వెనుకబడ్డది, అంత కూలిపోయింది సగం, ఎవరు చెప్పుకోలేకపోతున్నారు అధ్యక్ష. నేను చెప్తున్నాను సామాన్యుల.